నమస్తే, welcome to dot news. ఇంతకాలం డిఫెన్స్ మోడ్లోనే ఉండిపోయిన జగన్ ఇప్పుడు అఫెన్స్ మోడ్లోకి వెళ్తున్నారు. కూటమి నేతల విమర్శలకు అంతే స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. బెదిరింపులకు భయపడేది లేదని, తాను బలంగా తిరిగొస్తాననే సంకేతాలు పంపుతున్నారు. ఇక తన కుటుంబం మీద నిరాధార ఆరోపణలు చేస్తున్న టీడీపీపై కౌంటర్ అటాక్ చేస్తున్నారు మాజీ సీఎం.
అరుదుగా పుడతాడు ఒక రాక్షసులు, అప్పుడప్పుడు పుడతా అంటారు. నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? రెండు పూటల భోజనం పెట్టి కనీసం తలకొరివైనా పెట్టేవా?
మరీ ముఖ్యంగా తన తల్లి మీద, చెల్లెలి మీద ఐటీడీపీ వారే దారుణంగా ఆరోపణలు చేశారని ఆయన ఎదురుదాడికి దిగారు. అంతేకాదు, ఫేక్ ఐడీలను సృష్టించి వైసీపీ వారు అలా చేసినట్టుగా క్రియేట్ చేశారని ఆరోపించారు. ఇక తన కుటుంబం మీద విమర్శలు చేస్తున్న సీఎం తన తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకున్నారు అంటూ జగన్ ప్రశ్నిస్తూ ఘాటైన ఆరోపణలు చేశారు. chandrababu రాజకీయంగా ఎదిగిన తరువాత ఎప్పుడైనా తన తల్లిదండ్రులను ఇంటికి పిలిచి రెండు పూటలా భోజనం పెట్టి సంతోషపెట్టారా అంటూ ప్రశ్నించారు. అంతేకాదు, తన తల్లిదండ్రులు వీరు అని ప్రపంచానికి chandrababu ఎప్పుడైనా చూపించారా అంటూ నిలదీశారు. తన తల్లిదండ్రులు చనిపోయినప్పుడైనా chandrababu తలకొరివి పెట్టారా అంటూ ప్రశ్నించారు. chandrababu లాంటి వారు అరుదుగా పుడతారని, ఏపీ ప్రజల కర్మ కొద్దీ ఆయన ఇప్పుడు పుట్టారంటూ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాబు లాంటి వారితో తాము యుద్ధమే చేస్తున్నామని జగన్ ప్రకటన చేశారు.
అరుదుగా పుడతాడు ఒక రాక్షసులు, అప్పుడప్పుడు పుడతా అంటారు. నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? రెండు పూటల భోజనం పెట్టి కనీసం తలకొరివైనా పెట్టేవా?
ఏపీలో పరిపాలనా తీరుపై కూడా జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. chandrababu తయారు చేయించిన బడ్జెట్ను ఆయనే అసెంబ్లీలో ఒప్పుకోలేకపోతున్నారని అన్నారు. అందులోని అంకెలను ఆయనే కాదని అంటున్నారని జగన్ అన్నారు. బడ్జెట్లో 6,45,000 కోట్ల రూపాయలు అప్పు అని చెప్పిన బాబు మళ్లీ కాదు 10 లక్షల కోట్లు అప్పు అని అంటున్నారని, మరి బడ్జెట్ ఎందుకు పెట్టారని ప్రశ్నించారు. బాబు కానీ ఆయన మంత్రులు కానీ సూపర్ 6 హామీలను తప్పించుకోవడానికే ఈ విధంగా చెప్తున్నారంటూ ఫైర్ అయ్యారు మాజీ సీఎం. chandrababu అబద్ధాల మీద అబద్ధాలు చెబుతున్నారని జగన్ మండిపడ్డారు. ప్రభుత్వ తప్పులపై పోరాటం ఆగదని, హామీల అమలుపై కూటమి ప్రభుత్వంపై యుద్ధం చేస్తామంటూ ప్రకటించారు.
అరుదుగా పుడతాడు ఒక రాక్షసులు, అప్పుడప్పుడు పుడతా అంటారు. నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? రెండు పూటల భోజనం పెట్టి కనీసం తలకొరివైనా పెట్టేవా?
Please subscribe Dot News.